ఇల్లందులో ఆర్యవైశ్య ప్రథమ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షుడు ధారా రమేష్ పాల్గొని మాట్లాడారు. తమ రెండేళ్ల పదవీ కాలంలో ప్రకటించిన హామీలన్నీ నెరవేరుస్తామని, గత కార్యవర్గం మొత్తం నాలుగు వందల ఎనభై నాలుగు సభ్యత్వాలు చేస్తే తాము ఇప్పటికీ మూడు నెలల్లోనే ఆరు వందల యాభై సభ్యత్వాలు చేశామన్నారు. పేదలకు గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించడం జరుగుతుందన్నారు. జిల్లా కార్యవర్గ కార్యాలయం కోసం కృషి చేస్తున్నామని, ఒకదాత ముప్పై గజాల స్థలం కూడా ఇస్తామని చెప్పారని అన్నారు. సెక్రటరీ నగేష్, పట్టణ అధ్యక్షుడు ఆర్కే రాధాకృష్ణ, కండే రమేష్, అను పల్లెర్ల చంద్రశేఖర్ అందరి సమిష్టి కృషితో రాష్ట్రంలోనే భద్రాద్రి జిల్లా నెంబర్ వన్ స్థానంలో నిలిచేలా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఏలుగురి నగేష్, మండల అధ్యక్షుడు పొద్దుటూరు నాగేశ్వరరావు, పట్టణ అధ్యక్షుడు అరవవల్లిపల్లి రాధాకృష్ణ, నరేంద్రలాను పి చంద్రశేఖర్, కండే రమేష్, జిల్లా ట్రెజరర్ తాతా శ్రీనివాస్, మహిళా అధ్యక్షురాలు పుల్లూరు జ్యోతి, ప్రధాన కార్యదర్శి విజయ, ట్రెజరర్ మణి తదితరులు పాల్గొన్నారు.
కూడా జిల్లా మండల పట్టణ కార్యవర్గం నుంచి వాసవి మాతకు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతాన్ని ఆలపించవలసిందిగా కోరుతున్నాం.
జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ.
మరి వాసవి మాత జ్యోతి Thank you very much. కార్యదర్శి వారు సభ శ్రీ ప్రొద్దుటూరు నాగేశ్వరరావు గారు నాగన్న గారిని welcome speech స్వాగత ఉపన్యాసాన్ని ఇవ్వవలసిందిగా సాదరంగా కోరుతున్నాం.
ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు సంవత్సరాల గాను జరిగిన జిల్లా ఎన్నికల్లో ఇల్లందు నుండి ఒక మాట మీద నిలబడి దారా రమేష్ అన్న గారికి సపోర్టుగా తిరిగి అన్నగారిని జిల్లాలో ఎప్పుడు లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఈ రోజు మొదటి కార్యకర్త సమావేశం ఇల్లు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఎన్నికల్లోకి జిల్లా వ్యాప్తంగా తిరిగి ఇళ్ళ నుంచి తిరిగిన మన ఆర్ఆర్ఎస్ మిత్రులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అట్లానే రమేష్ అన్న గారు ఎన్నికల్లో వాగ్దానం చేసినట్టుగా ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ జరిగే ఈ ప్రోగ్రామ్ని వాళ్ళ మేనిఫెస్టోని ఒకసారి వాళ్ళు వివరించి మరొకసారి వాళ్ళ సంబంధించిన నెక్స్ట్ స్టెప్ గురించి చెప్తే బాగా బాగుంటుంది అనుకుంటున్నాము. అట్లానే ఫ్యూచర్లో ఈ జిల్లా జిల్లాకి ఎవరైనా పోటీ చేస్తే ఇల్లందు కూడా ఇల్లందు ముఖ్యమైన ఒక విషయాన్ని మాత్రం మనం జిల్లాలో తీసుకోవడం జరిగింది. అది జిల్లా అన్ని మండలాలకు అర్థమైన విషయం ఏంటంటే ఇల్లందు ఒక మాట మీద ఉంటుంది, ఇల్లందు మాటిస్తే తప్పదు, ఇల్లందు వాళ్ళు ఒక నిర్ణయించుకుంటే మాట తప్పేవాళ్ళు కాదని ఒక నిర్ణయం మాత్రం మనం బలంగా తీసుకెళ్ళడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క ఇల్లందు ఆర్యవైశ్యులకి పేరు పేరున ధన్యవాదాలు.
జై ఆర్యవైశ్య. ఈరోజు అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రథమ కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన విశిష్ట అతిథులు, ఇరవై మూడు మండలాల అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులందరికీ, అలాగే జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న మన అందరి పదవులు అలంకరించిన వారందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన మిత్ర బృందం అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే నా మీద నమ్మకంతో ధారా రమేష్ గారు నాకు అప్పచెప్పిన ప్రధాన కార్యదర్శి పదవికి న్యాయం చేస్తానని, అన్నగారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, అలాగే మేము మేనిఫెస్టోలో చెప్పిన మొత్తం తప్పకుండా నిర్వహిస్తామని, చేసి చూపిస్తామని, మేము మాటలు చెప్పామండి, చేతల్లో చేసి చూపిస్తామని నిరూపిస్తామండి. అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఇక్కడికి విచ్చేసిన మండలాధ్యక్షులు ఒక్కొక్కరుగా వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. ఇక్కడ ఉన్న మండలాధ్యక్షులు అండి ఎవరైనా, పట్టణ మండల అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు ఎవరైనా మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని. జై శ్రీరామ్, జై. ఇక్కడ ఈ కార్యక్రమం
ఇటు తిరగాల, ఇటు తిరగాల అందరూ. అందరు కప్పినాక ఒకసారి తీద్దాం. నువ్వు తీసుకో, వీడియో తీస్తానా? రాము, అందరు ఇటు తిరగాల, అందరు ఇటు తిరగాల ఒక్కసారి. ఓకే, ఫైన్ ఫైన్. మీరు కూడా సరి చేసుకోండి. Okay, ready.
నా పేరు ధారా రమేష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ జిల్లా ప్రెసిడెంట్గా జూన్ పదహారు నాడు ఎన్నిక అవడం జరిగింది. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు మూడు నెలల అయినది. సభ్యత్వము ఆరు వందల సభ్యత్వాలు మేము చేయటం జరిగింది మా కార్యవర్గము సపోర్ట్తోని జిల్లా మొత్తంలో. గత కార్యవర్గము నాలుగు వందల ఎనభై నాలుగు సభ్యత్వాలు చేసినది వాళ్ళ టైంలో. మేము ఈ మూడు నెలల టైంలోనే ఆరు వందల యాభై సభ్యత్వాలు చేయటం జరిగింది. మా ప్రథమ దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏర్పడి మూడు ఇది మూడో పర్యాయము, అంటే ఐదో సంవత్సరము, అంటే ప్రతి రెండు సంవత్సరాలకి ఒక జిల్లా కార్యవర్గం ఏర్పడుతుంది. ఒకసారి భద్రాచలం డివిజను, ఒకసారి కొత్తగూడెం డివిజను. ఆ దాంట్లో భాగంగా ఈసారి కొత్తగూడెం డివిజన్లో నేను మన ఇరవై మూడు మండలాల సపోర్ట్తోని నేను గెలవటం జరిగింది. దీంట్లో నేను అనౌన్స్మెంట్ చేసినవి ఏమిటంటే సభ్యత్వ సేకరణ ఒకటి చేయటం జరిగింది. దాంట్లో మేము ముందంజలోనే ఉన్నాము. అలాగే రెండోది ఏంటంటే ముఖ్యంగా మాకు ప్రధాన అంశం ఏంటంటే జిల్లాకి ఒక ఆఫీస్ రూమ్ అనేది కావటం కోసము ప్రధాన అంశము. అది తాత్కాలిక ఆఫీస్ రూమ్ కొత్తగూడెం పట్టణంలో దారా ఫంక్షన్ హాల్ నందు ఒకటి ఆఫీస్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రెండోది ఏంటంటే మాకు స్థల సేకరణ అనేది ప్రధాన అంశము. దాన్ని మేము అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నాము. ఒక దాత కూడా మూడు వందల గజాలు ఇవ్వటం కోసం కూడా ముందుకు వచ్చాడు. అది కూడా అతి త్వరలో అయితే. మా రెండు సంవత్సరాల పీరియడ్లో మేమైతే మేనిఫెస్టోలో ఏదో చెప్పామో అవి హండ్రెడ్ పర్సెంట్ మేము చేయగలిగినవి చేయ చేయగలిగినవి చేయటం కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాము. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఏంటంటే వయసులలో బీద వయసులు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇరవై మూడు మండలాల్లో గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా మేము కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే బీద వాళ్ళ కనుక ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కనుక లేకపోతే వాళ్ళు ఆర్థికంగా ఇంకా చితికిపోతున్నారు. మా గ్రూప్ ఇన్సూరెన్స్ ప్రతి మనిషికి లక్ష రూపాయల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంటుంది. దాంతోపాటుగా వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ సపోర్ట్ ఉంటుంది అనేసి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. మేము దీంట్లో చాలా రకాలు కనుక ఎన్నో కార్యక్రమాలు చేస్తాము. మేము ఏదైనా సరే మొదటి కార్యక్రమం చేయాలంటే ఫస్ట్ మనం పూజ చేయాలంటే గణపతి పూజ చేస్తాము. అలాగే మా కార్యక్రమం కూడా మేము గణపతి కార్యక్రమము మొదలుపెట్టడం జరిగింది. కొత్తగూడెం పట్టణంలో ఆరు వందల విగ్రహాలు కనుక పంచిపెట్టడము జరిగింది. అది లక్ష్మీదేవిలో, కొత్తగూడెం పట్టణంలో, శ్రీనగర్ కాలనీ కూడా పంచడం జరిగింది. అలాగే మేము ప్రథమ కార్యవర్గము సమావేశము ఇల్లందు పట్టణంలో కూడా మా సెక్రటరీ అయిన నగేష్ గారు ఆధ్వర్యంలో అక్కడ మండల ప్రెసిడెంట్ నగేష్ గారు, ఆదిత్య నగేష్ అంటారు నగేష్ గారు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ ఆర్కే గారు, అలాగే ఈ యువజన సంఘము సెక్రటరీ సాయి సాయి, అలాగే ఈ అందరికీ ఇల్లందు పట్టణానికి డాన్ అనే వ్యక్తి కండె రమేష్ గారు, అలాగే మా మన ఏ ఏదైనా సరే ఏదైనా విషయం కనుక చెప్పాలన్నా ఏదైనా స్పీడ్గా వినాలన్నా ఏదో ఒకటి ఉంటుంది, దాన్నే బాంబు అంటారు. అతని పేరే అనుబాంబు. ఆ అనుబాంబు అతను కూడా ఏదైనా విషయం చెప్తే జిల్లా మొత్తము ఒక్క నిమిషంలో పాకిపోద్ది. అలాగే ఇల్లందు పట్టణంలో కూడా మా సభ్యత్వ కమిటీ చైర్మన్ అయిన పల్లెల చంద్రశేఖర్ గారు, వారు చాలా స్పీడ్గా ఉండేసి మమ్మల్ని ఉత్తేజపరిచి ఈరోజు ఆరు వందల యాభై సభ్యత్వాలు చేసే చేసినామంటే వారి యొక్క పాత్రత పాత్ర చాలా దీంట్లో ఉన్నది. ఎందుకంటే మా ఎమ్మటి ఉండి అతను ప్రోత్సహిస్తూ కూడా మమ్మల్ని మన సభ్యత్వాలు చేయాలి, నాకు చైర్మన్ పోస్ట్ ఇచ్చారు కాబట్టి మీరు అనౌన్స్మెంట్ చేయండి అని చెప్పేసి మమ్మల్ని వెన్ను తడుతూ అతను ముందంజలో కూడా ఉన్నాడు. అలా ఇక్కడ ఇల్లందు మండలంలో చెప్పుకుంటూ పోతా అంటే ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క ప్రత్యేకత ఉండేసి ఒక సంఘటితంగా ఉండేసేసి వారు ఏ కార్యక్రమం మేము చేయగలము చేస్తామనేసేసి చాలా సంతోషంగా చెప్పడం వల్ల కూడా మా జిల్లా కార్యవర్గం కూడా చాలా ఉత్సాహంతో మేము అనుకున్న ప్రణాళిక మొత్తము చేసుకుంటూ స్టేట్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నెంబర్ వన్. ఈ రోజు వరకు స్టేట్లో ప్రణాళికలో ఎవరైతే అనౌన్స్మెంట్ చేశారో దానిలో భాగంగా మొత్తము చేసిన ఏకైక జిల్లా ఏదంటే కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అన్న పేరు మేము తెచ్చుకుంటామనేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.